జస్విత్ రెడ్డి గారు రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ జతకు పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారి ఈ జత పగ్గాలు చేతబట్టి ఈ జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏమే అందరు వచ్చినారా?
ఈ జత కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి మూడులో మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారండి. మూడవ వార్షికోత్సవ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఓల్డ్ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారు. సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏడవ జత పోటీకి వచ్చాయి. ఎనిమిదవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ రామిరెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మలయాళ ఎస్ఎస్వి ట్రేడర్స్, మలయాళ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత తుఫాన్ రావణ్ గిత్తల జత బయలుదేరి రావాలి.
అన్నా సైడ్ రా.
అంతా మళ్ళీ
.
ఆ?
ఏంది వ్యాపారం ఎట్టుందంట?
ఏంది అంటే కన్నాగా ఉండాలి ఉంటే, ఈడుంటే కన్నాగా ఉండాలి. ఇలా ఇలా ఉంటే
ఆ చూసి నలుగురు కానీ దగ్గర పోతారు.
అదే ఈడుంటే కన్నాలి.
ఈ జతను గౌరవనీయులు ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారు ఈ జతను పగ్గాలు చేతబట్టి జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రమణయ్య రండి, తీసుకో రమణయ్య పగ్గాలు తీసుకోండి. పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి మాజీ ఒంగోలు జాతి పశు పోషకులు వారు కూడా కూడా తీసుకోండి. పూల రమణయ్య గారు పెద్ద కొత్తపల్లి వారికి కూడా ఆ యొక్క ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు.
అన్నదానమే గొప్ప.
ఇది ఇది తెచ్చుకోపో, పోయి ఫుడ్ ఉంది తినేద్దాం. యో తీసావు తీలేవా? తీసావా?
అదే కాళ్ళు నచ్చని నేనే గమ్ము ఉండా.
కూర్చుంటావా ఇక్కడ వచ్చి పెట్టుకొని ఎక్కువ కాడికి?
ఏం లాగుడ్ అయింది ఇది, ఏం అర్థం
ఏంది ఇలా కొట్టి ఎవరు లేరు ఈడ.
భోజనం చేస్తా.
చెయ్యొద్దా?
తగ్గిందా లేదా?
యాడ చేసి మనం మింగాలి, అది అవి మాత్రం మింగాలి.
ఇంకేం తింటా? చిన్న రూపాయి పాలకో తింటా.
ఎవరు లేరు తీసారనుకుంటే.
వాడేంటి ఆడిపోతాడు అల్లేంటి వాడు?
పోనీ పోనీలే.
ఏం చేస్తాడు ఆడివి?
శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో డ్రాలో నెంబర్ ఏడవ జత అయినటువంటి మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జస్విత్ రెడ్డి గారు రంగోరిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ రామిరెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీముల్లా గారు, మలయాళ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్ జత తుఫాన్ గిత్త, రావణ్ గిత్త బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న శాలపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓవులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. యాభై అడుగుల వస్తుంది సినిమా. బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి చిరంజీవి లింగారెడ్డి నాగ యశ్వతారెడ్డి గారు, రాజువారిపేట, షాపాడు మండలం, కడప జిల్లా.
పోరాటం చేయాలి మిత్రమా. ఎవ్వో కేక ఆషామాషి గారి ఎలా యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఏ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ పొలతల్ల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కేక ఏమది? మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె అనంతపురం జిల్లా వారి జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనే ఇంద్రారెడ్డి గారు అక్కపల్లి అనంతపురం జిల్లా వారి జత కన్నా ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉన్నది, పోరాటం చెయ్యాలా? తుక్కే మూల శివ భవిష్యారెడ్డి గారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జస్విత్ రెడ్డి గారు రంగోడిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కాదర్ బుల్స్ ఎవరన్నా thanks అన్నా. నా కాదరన్నా తిన్నావన్నా?
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. తగ్గేని ఎవతకు నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండో స్థానాలకు వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి కూడా వెనకబడి, ఐదవ స్థానానికి వెనకబడి, ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అట్లుంటది ఒకటే రౌండ్లో ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఉండదు అంతగా. నడుస్తూనే టైమింగ్, నడుచుకుంటే టైమింగ్ కుదరదు. ఏకా
నా కాదరన్నా ఓకేనా? మేము ఇంకా తినలేదన్నా, తినాలి.
ఎనిమిదవ జత వారు ఎస్ఎస్వి ట్రైనర్ షేక్ మహీముల్లా గారు కంబైన్ మనుకొండ రామిరెడ్డి గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి.
అటు చివరికి వెళ్లి తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు మీ జత. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్ ఖమ్మం జత. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, ఎస్ఎస్వి ట్రేడర్స్, మలయాళ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. తుఫాన్ గిత్త రావణ్ గిత్త బయలుదేరి రావాలి. ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ నాగరాజేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగేశ్వరారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. రెడీ కావాలి. శ్రీకాంత్ రెడ్డి ఏ ఎక్కడున్నావు? కనపరాలే.
నా భాషనా హాయ్ అన్నా, నా thanks అన్నా, మీరు అక్కడి నుంచి చూస్తున్నారంటే ధన్యవాదములన్నా.
ఆహా!
ఆ?
చాలా కూర్చున్నారు ఇద్దరు.
తీ అంటే తీవా అన్న తినొచ్చంటే
నాది
నీరు తెచ్చుకోపో,
అంటే అంటే రెండు తీయాలనా?
తీయాలా? టాబ్లెట్స్ ఏం కావాలా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఎవరు
ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అస్సలు రాలేము, రావద్దు రావద్దు. అందులో వద్దంటారు, అదొకటి ఫీవర్ వస్తుందిలే, జ్వరం వస్తుంది,
ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలి, సమయం కావస్తుంది.
పోయిరా బాబు, తీసావా?
రండయ్యా.
నువ్వు వస్తుందా? తీసావా?
చిచా ఇది
వదిలే.
మూలె శివ భవిష్యారెడ్డి గారు, జస్వంత్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండల, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జూమ్ చేయనా సరిగ్గా కాను సరిగా.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో
ఎక్కువ తీయద్దు.
మీకెంతమంది ఉన్నారు సబ్స్క్రైబర్స్
కొనసాగుతారు మీ జత. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది.
బ్రో? మీకెంతమంది?
ఐదు వేలు
సైడ్ సైడ్ ఇవ్వండి,
ఐదు పదకొండు ఇరవై.
లైవ్ వాళ్ళు లైన్ దగ్గరికి వెళ్ళండి.
సైడ్ రబ్బీ.
వెళ్ళే రెండు ఏడవ రౌండ్ మిత్రమా, ఎవ్వో కేక.
లాస్ట్ టైం ఇచ్చారు అంత మర్చిపో.
పోయిరా ఓ పిల్లోడు కూర్చుంటాను చెప్తుంటాలే.
యాడ ఎందుకులే భాష ఊరికే,
మళ్ళీ నేను పోయినప్పుడు నువ్వు చెప్తుంటావు.
యాడికి పోవాలా? ఫుడ్ తిన్నా పోతా పోతా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఈ రౌండ్ లో నిమిషం పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు మీ జత.
యాడా
ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉన్నది మీ జతకు.
ఈసారి ఐదు మంది వచ్చినారు లైవ్ లాస్ట్ టైం ఒకరే వచ్చినారు.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది ఇంకా.
నిన్న పోయినసారి ఒకటి వచ్చాను లైవ్, ఇప్పుడు ఐదు మంది వచ్చారు.
ఎనిమిదవ జత వారయ్యా రండి. ఏమికా కార్యకర్తలా రావాలా? సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఆ
నిశ్చిత పెట్టించా ఎనిమిదో చేత వీడియో కొంచెం ఉండు.
అక్కడ అది స్టార్టింగ్ చేస్తుంది నెక్స్ట్.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ముప్పై రెండు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కూర్చోండి కూర్చోండి, అన్ని ఏం కాదులే, ఎద్దులు వచ్చానే కూడా కూర్చోండి చూడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో నూట ముప్పై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై రెండు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నా కర్ర ఎవరికాడుంది? రమణయ్య, పూల రమణయ్య. ఒక్క నిమిషం ఉన్నది. ఆ సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు.
అక్కడ జరుపుకుంటున్నా.
సమయం పది సెకండ్లు.
అయిపోయింది, తీసేసిన.
స్కోర్ చెప్పాలి.
ఏడవ జత అయినటువంటి శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్తారెడ్డి గారు, రంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి తొమ్మిదవ రౌండ్లో నూట తొంభై నాలుగు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. రెండు వేల నూట తొంభై నాలుగు.